ఈరోజు బైబిల్ మాట. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తులు కలవాడు, కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు. మూఢుల నోట బెత్తం వంటి గర్వమున్నది, జ్ఞానుల పెదవులు వారిని కాపాడును. ఎద్దులు లేని చోట గాదియందు ధాన్యముండదు, ఎద్దుల బలము చేత విస్తారమైన ఒచ్చుబడి కలుగును. నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు, కూటసాక్షికి అబద్ధములు ప్రియములు. అపహాసకుడు జ్ఞానము వెదుకుట వ్యర్థము, తెలివిగలవానికి జ్ఞానం సులభము. బుద్ధిహీనుని ఎదుటి నుండి వెళ్ళిపొమ్ము, జ్ఞానవచనములు వాని యందు కనబడవు కదా. తమ ప్రవర్తనను కనిపెట్టియుండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము. మోసకృత్యములే బుద్ధిహీనులు కనపరచు మూఢత. మూఢులు చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యం చేయును. యథార్థవంతులు ఒకరి యందు ఒకరు దయచూపును. ఎవని దుఃఖము వాని హృదయమునికే తెలియను. ఒకని సంతోషములో అన్యుడు పాలివాడు కానేరడు. భక్తిహీనులు ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారం వర్ధిల్లును. ఒకని ఎదుట సరియైనదిగా కనపడు మార్గం కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ చూపును. ఒకడు నవ్వుచుండినను హృదయమున దుఃఖముండవచ్చును, సంతోషము తుదకు వ్యసనమగును. భక్తి విడిచివాని మార్గములు వానికే వికసక్కములు, మంచివాని స్వభావం వానికే సంతోషమిచ్చును. జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకి అయిన వాడు తన నడతలను బాగా కనిపెట్టును. జ్ఞానం కలవాడు భయపడి కీడు నుండి తొలగును, భక్తిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. త్వరగా కోపడువాడు మూఢత్వం చూపును, దుర్యోచనలు కలవాడు ద్వేషింపబడును. జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము, వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకొందురు. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, కీడు కల్పించువారు తప్పిపోదురు. మేలు కల్పించువారు కృపాసత్యములు నొందుదురు. ఏ కష్టం చేసినా లాభమే కలుగును. వట్టి మాటలు లేమిడికి కారణములు, జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము. ఆమెన్. సామెతలు 14వ అధ్యాయము కొన్ని వచనములు.